తర్వాత పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం ఆంజనేయ స్వామి ఆలయంలో ప్రభుత్వ విప్ బొమ్మిడి నాయకర్ ప్రత్యేకమైన పూజలు చేశారు. నలుగురికి మంచి చేయాలని కోరుకునే పవన్ కళ్యాణ్ లాంటి మంచి మనిషికి భగవంతుడు ఆశీస్సులు ఉంటాయని అన్నారు. ఇక ప్రమాదంలో గాయపడిన మార్క్ శంకర్ త్వరగా కోలుకోవాలని బొమ్మిడి నాయకర్ ఆకాంక్షించారు.
గిరిజన ప్రాంతాల్లో పర్యటించిన తర్వాత ఆయన తన కుమారుడి దగ్గరికి వెళ్ళడానికి సిద్ధపడ్డారు. అటువంటి మహానాయకుడు చాలా తక్కువ మంది ఉంటారు. అటువంటి వాళ్ళ యొక్క ఫ్యాన్స్ అని చెప్పుకోవడానికి మేము చాలా గర్విస్తున్నాం. మరి మా స్థానిక నర్సాపురం ఎమ్మెల్యే గారు శ్రీ బొమ్మిడి నాయకర్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క ఆంజనేయ స్వామి ఒక ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి మరి మార్క్ శంకర్ గారికి కుమారుని మార్క్ శంకర్ని ఆయురారోగ్యాలు ఒక వారికి మంచి భవిష్యత్తు ఉండాలని ఈ యొక్క ఆలయంలో పూజలు చేయడం జరిగింది. ఈ యొక్క సందర్భంగా మా నర్సాపురం నియోజకవర్గ చిరంజీవి ఫ్యాన్స్ అందరం కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఎమ్మెల్యే గారితో పాటు ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగిందని, వారికి మంచి ఆరోగ్యం ఇవ్వాలని, ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మరి పవన్ కళ్యాణ్ గారికి మేము అందరం తోడుగా ఉంటామని, మరి వారి ఆరోగ్యానికి శ్రద్ధ వహించాలని, ముందు కుటుంబం కూడా ముఖ్యమే కాబట్టి దయచేసి పవన్ కళ్యాణ్ గారు ఆందోళన చెందకుండా మీ అభిమానులు మీ అందరూ.